అందరికీ నమస్కారం. Vrushabha rasi వారికి ఈరోజు జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు చంద్రగ్రహణం ఉంది. మరి ఈ రాశి వారికి మంచి జరగనుందో చెడు జరగనుందో తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. రెండు వేల ఇరవై ఐదులో రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. మొదటి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగున సంభవించింది. భారతదేశంలో ఎటువంటి ప్రభావాన్ని చూపలేదు. రెండు వేల ఇరవై ఐదులో రెండో గ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడనుంది. ఈ గ్రహణం ఖచ్చితమైన సమయం వచ్చేసి సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇది భారత్లో కనిపిస్తుంది. ఈ సమయంలో చంద్రుడు తెలుపుకు బదులుగా ఎరుపు రంగులోకి మారుతాడు. నిజానికి భూమి నీడతో చంద్రుడు పూర్తిగా కప్పబడినప్పుడు ఆకాశం చీకటిగా మారుతుంది. కానీ ఆకాశం పూర్తిగా నల్లగా ఉండదు. అటువంటి పరిస్థితిలో చంద్రుడు ఎరుపుగా కనిపిస్తాడు. అందుకే దీనిని రెడ్ మూన్ అని కూడా చాలా మంది పిలుస్తారు. ఈ గ్రహణం మన దగ్గర కూడా కనిపిస్తుంది. కావున సూతకం కాలం కూడా చెల్లుబాటు అవుతుంది. గ్రహణం సూతక కాలం చెల్లుబాటు అయినప్పుడు అది రాశి చక్రాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. సెప్టెంబర్ ఏడున జరిగే ఈ గ్రహణం వల్ల మనకు మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేయడానికి ప్రయత్నించండి. Vrushabha rasi వారికి సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చే గ్రహణం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. ఇంట్లో పాత సమస్యలు మళ్ళీ వివాదానికి కారణమవుతాయి. ఇదే కాకుండా వ్యాపారస్తుల డబ్బు చిక్కుకుపోతుంది. దీనివల్ల వారు అనేక ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కోవలసి ఉంటుంది. గ్రహణం సమయంలో వృద్ధులు తమ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి మరియు భారీ వస్తువులను ఎత్తవద్దు. ఈ రాశి వారికి వృధా ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే రహస్య శత్రువులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి గ్రహణం రోజు కుటుంబంలో అనవసరమైన వాదనలు రావచ్చు. పెద్దలతో లేదా జీవిత భాగస్వామితో అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. బంధువుల మధ్య ఆర్థిక విషయాలపై చర్చ కఠినంగా మారవచ్చు. అప్రయత్న ఖర్చులు పెరుగుతాయి. అప్పు తీసుకోవడం లేదా ఆర్థిక నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడుల్లో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పాత వ్యాధులు, ప్రత్యేకంగా జీర్ణకోశం, శరీర నొప్పులు, కళ్ళ సమస్యలు మళ్ళీ రావచ్చు. ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి, నిద్రలేమి కలిగి కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఆహార నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ రాశి ఉద్యోగస్తులకు వారి పనిలో ఆలస్యం కారణంగా పై అధికారులతో చిన్న గందరగోళం రావచ్చు. వ్యాపారంలో భాగస్వామ్యానికి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి. కొత్త ఒప్పందాలు చేయకుండా ఉండడం మంచిది. దాంపత్యంలో చిన్న చిన్న విభేదాలు పెద్దవిగా మారవచ్చు. ఒత్తిడి కారణంగా సంబంధాల్లో చల్లదనం రావచ్చు. అవివాహితులకు ఈ సమయంలో సంబంధాల విషయంలో స్పష్టత ఉండకపోవచ్చు. ఈ రాశి వారికి ఇంట్లో వాతావరణం కొన్ని రోజుల పాటు ఉద్రిక్తంగా ఉండే అవకాశం ఉంది. బంధువులతో ఉన్న చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. వృద్ధుల ఆరోగ్యం లేదా పిల్లల చదువుపై ఆందోళన పెరుగుతుంది. కొందరికి ఆస్తి, ఇంటి సంబంధిత వ్యవహారాల్లో వివాదాలు తలెత్తవచ్చు. గ్రహణ ప్రభావంతో ఈ రాశివారు హఠాత్తుగా ఖర్చులు చేయాల్సి రావచ్చు. ఆదాయం ఉన్నా చేతిలో తక్కువ నిల్వ ఉంటుంది. అప్పులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అవసరం. వ్యాపారులైతే లాభాలు తగ్గడం లేదా మార్కెట్లో కొంత ఇబ్బంది ఎదుర్కోవచ్చు. రాహుచంద్రుని సంయోగం వల్ల మానసిక ఒత్తిడి అధికమవుతుంది. ఆఫీస్లో చిన్న పొరపాట్లు కూడా పెద్ద సమస్యలుగా మారే అవకాశాలు ఉన్నాయి. గ్రహణ కాలంలో ఈ రాశివారు ఆహారం తీసుకోవడం మానుకోవాలి. తర్వాత గంగాజలంతో శుద్ధి చేసుకోవాలి. వ్యాపారులకు భాగస్వామ్య సమస్యలు, దొంగతనాల అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంపత్య జీవితంలో గందరగోళం తలెత్తవచ్చు. భాగస్వామి భావాలను అర్థం చేసుకోలేకపోతే వాదనలు ఎక్కువగా అవుతాయి. ప్రేమ సంబంధాలు అపార్థాలు ఈ సమయంలో కొత్త సంబంధాలు ఇబ్బందులను కలుగజేస్తాయి. ఏదైనా ఆస్తి లేదా మరేదైనా పని చిక్కకపోతే ఖచ్చితంగా అనుభవజ్ఞుడైన వ్యక్తిని సంప్రదించండి. మీకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. మీ కృషి మరియు ఏకాగ్రతతో మీ వ్యక్తిగత పని చాలా వరకు సరైన పద్ధతిలో పూర్తవుతుంది. గతంలోని ప్రతికూల విషయాలు వర్తమానాన్ని ఆధిపత్యం చేయనివ్వకండి. ఇది ఒత్తిడిని తప్ప మరేమీ సాధించదు. ఏదైనా మెరుగ్గా పొందాలనే తపనతో యువత ప్రస్తుత విజయాన్ని వదులుకోవద్దు. ఈ సమయంలో మీరు పొందుతున్న దానితో సంతృప్తి చెందండి. మీ సామర్థ్యం మరియు కృషి మీకు మార్కెట్లో కొన్ని కొత్త విజయాలను తెస్తాయి. అయితే మీరు నెమ్మదిగా ఫలితాలను పొందుతారు. ఆఫీసులో సహోద్యోగితో కొంత గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార లేదా కార్యాలయ యాత్రను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వివాహ సంబంధాలు కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈ రాశి వారికి కీళ్ళ నొప్పుల సమస్య పెరుగుతుంది. కడుపు నొప్పి మరియు గ్యాస్ ఫిర్యాదులు ఉండవచ్చు. ఈ రాశి వారికి అధిక పనిభారం ఉంటుంది. ఆహారంలో అజాగ్రత్త కారణంగా ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. తగినంత నిద్ర మరియు ఆహారం లేకపోవడం వల్ల మనసు చంచలంగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారు ప్రయాణం చేయకపోవడమే మంచిది. ప్రయాణంలో అడ్డంకులు ఉండవచ్చు. సమయానికి పనిని పూర్తి చేయకపోవడం వల్ల మీ మనసు విచారంగా ఉండవచ్చు. ఆధ్యాత్మిక అధ్యయనం మరియు ధ్యానం మీకు మానసిక ఉపశమనం ఇస్తాయి. పెట్టుబడికి సంబంధించి ఇప్పుడే ఎటువంటి ప్రణాళిక వేయవద్దు. కొత్త వ్యక్తితో సంబంధాన్ని పెంచుకోవడానికి తొందరపడకండి. మొత్తానికి ఏడవ తేదీ చంద్రగ్రహణం వల్ల ఈ రాశి వారికి పెద్దగా ప్రయోజనం లేదు. ఇంట్లో సమస్యలు, వివాదాలు ఎక్కువగా వస్తాయి. డబ్బు పరంగా కూడా సమస్యలు ఉన్నాయి. ఈ రాశి వారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాన్ని ఉపయోగించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ డబ్బు చిక్కుకుపోయే అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక వివాదంలో మీరు చిక్కుకోవచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. ఈ రాశివారి పరిహారం వచ్చేసి అనాథలకు ఆహారాన్ని, వీలైతే వస్త్రాలను దానం చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు వచ్చే సమస్యలు తొలగిపోతాయి. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.